नमस्ते वेलकम टू आभ प्रजल कोसमी न्यूज़ కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం డిఎస్సీ రెండు వేల ఇరవై ద్వారా నియోజకవర్గం నుండి ఎంపికైన డెబ్బై నాలుగు మంది ఉపాధ్యాయులను హై స్కూల్ మరియు ఎండ్ కన్వెన్షన్ హాల్లలో ఏర్పాటు చేసిన అభినందన సభల్లో సత్కరించారు ఈ సందర్భంగా ఆమె నూతన ఉపాధ్యాయులకు సలుబలు కప్పి జ్ఞాపికలు అందజేసి అభినందనలు తెలిపారు ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు చేతల ప్రభుత్వం అన్నారు గత ఐదేళ్లలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక డిఎస్సి కూడా నిర్వహించలేకపోయాడన్నారు జాబ్ క్యాలెండర్ పేరిట జగన్ యువతను మోసం చేశాడని కూటం ప్రభుత్వం అధికారంలోకి రాగానే డిఎస్సీని హామీ ప్రకారం ప్రకటించి పారదర్శకంగా పరీక్షలు నిర్వహించడం జరిగిందని అన్నారు కార్యక్రమంలో స్థానిక ప్రతినిధులు విద్యా అధికారులు పార్టీ నాయకులు ఉపాధ్యాయులు పాల్గొన్నారు ఈ సంస్థలను తీసుకురావడం అన్నది ఇలా అన్ని రకాల వర్గాల వారిని అన్ని రకాల రంగాలలో వారిని ముందుకు తీసుకెళ్లాలి మన రాష్ట్ర ప్రగతిని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో మా కుటుంబ ప్రభుత్వం పనిచేస్తుందని మేమంతా మరొకసారి రుజువు చేసుకోవడానికి ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి ఇకపోతే ఇప్పుడు కొత్తగా ఎన్నికైన ఉపాధ్యాయులకి నేను ప్రత్యేకించి సందర్భంగా తెలియజేసేది ఉపాధ్యాయు వృత్తి అన్నది ఒక మిగిలిన అన్ని డిపార్ట్మెంట్స్ లో ఒక వేరు మీది వేరు ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వంలో ఏదైతే ఒక జాబ్ క్యాలెండర్ క్యాలెండర్ ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ తీస్తామని మాటిచ్చారో అదేవిధంగా గడిచిన ఐదేళ్లలో ఒక్కటి కూడా నిరుద్యోగుల్ని మోసం చేస్తూ ఇచ్చిన మాట తప్పి ఎంతమందిని నిరుద్యోగులుగా మిగిలిచారో మనమందరం చూసింది మరి మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే ఆ రోజు యువకాలం పాదయాత్రలో మన యువ నేత లోకేష్ గారు ఆ పాదయాత్ర చేసినప్పుడు యువకుల దగ్గర నుంచి నిరుద్యోగుల నుంచి అలా అన్ని రకాల లోకేష్ గారు ఒక పేదల సంక్షేమమే మనకి ముఖ్యం పేదల సంక్షేమంగా మనమే పనిచేయాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ ముందు చూసిన ఈ కష్టాలని ప్రతి వర్గం పడుతున్న బాధల్ని చూసి మన గవర్నమెంట్ అధికారులలోకి రాగానే మొట్టమొదటి తొలి సంతకం మెగా డిఎస్సి దీని చెప్పినట్టు నోటిఫికేషన్ ఇచ్చిన నూట యాభై రోజుల్లో నూట యాభై రోజుల్లో ఎక్కడా ఎటువంటి అవినీతి లేకుండా పారదర్శకంగా ఈ ఉద్యోగాలు నియామకం అన్నది చేయగలిగామంటే అది మా కూటమి